భవాయ దేవాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం శివాయ నమః, ఓం శివాయ దేవాయ నమః, ఓం దేవాయ నమః, ఓం భవస్య స్వరూపిణే నమః, ఓం సర్వస్య స్వరూపిణే నమః, ఓం శాంతిదేవ స్వరూపిణే నమః, ఓం రుద్రాయ దేవ స్వరూపిణే నమః, ఓం రుద్రస్య స్వరూపిణే నమః, ఓం రుద్రస్య స్వరూపిణే నమః, ఓం దేవస్య స్వరూపిణే
ఏమండి వీళ్ళు సరిపోయినాయా ఫస్ట్?
ఆ, ఆ, సరిపోయాను.
అసలే అవసరం.
ఇది పట్టుకోరా ఒకసారి,
ఏం కాదు, ఉంది అన్ని.
ఇది పట్టుకోరా, ఇది సెట్ చేస్తా.
నమః.
తీయనా?
మీకు రంగురంగు పూలు కనిపిస్తున్నాయి.
లైవ్ లో
అవునా?
ఏంటి?
లైవ్ పెట్టారు, మీరు చేసుకోండి.
ఓం భవాయ దేవాయ నమః, ఓం సర్వాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః, ఓం పశుదేవాయ దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం దేవాయ దేవాయ నమః, ఓం ఆత్మదేవాయ నమః, ఓం రసదేవ స్వరూపిణే నమః, ఓం సర్వదేవ స్వరూపిణే నమః, ఓం శాంతిదేవ స్వరూపిణే నమః, పశుదేవ దేవ స్వరూపిణే నమః, ఓం రుద్రదేవ స్వరూపిణే నమః, ఓం ఉగ్రదేవ స్వరూపిణే నమః, ఓం దేవదేవ స్వరూపిణే నమః, మహదోదేవ స్వరూపిణే నమః, ఓం భవం దేవం తర్పయామి.
ఆపరా కొంచెం.
చూడండి, ఇది రాకుండా
ఒకసారి అగరబత్తి వెలిగిస్తాను.
ఆపండి.
మా నాయన కొంచెం వలస వెళ్ళిపోతుంది లాస్ట్ ఎలా అట్లా.
ఏం కాదు, తర్వాత అయినా చూస్తారు కదా, తర్వాత అయినా చూస్తారు కదా.
అగరబత్తి
ఒక పని చేద్దాం, మంగళ ముందు చెప్పేస్తాం.
వెనక దీపం ఉంది చూసుకో, తిరుగుతున్నావు.
ఏమో అందులో.
అటున్న ఇందా తగలబోయింది.
లైవ్ పెట్టాను. మనకి ఆందోళన చేయలేదు కదా, లైవ్ పెట్టేశారు మీకు.
అరే మ్యూట్ కూడా చేయండి బాబు.
సరే అయితే.
ఇక్కడ ఇవ్వండి మ్యూట్.
అగరబత్తి
తీసుకో, మర్చిపోయాను కూడా. ఆ గ్యాప్లో పెట్టి ఖాళీ అయిపోయింది
శివయ్య అలంకరణ బాగుంది కదా, లైక్ చేయండి. హాయ్ సంగీత గారు, హాయ్ అండి సంగీత గారు.
Hi Sangeetha blogs, welcome back to my life. మీరు రెండు ఫోన్లు రెండు ఆన్ చేశారా? ఎలా ఉందో కామెంట్ చేయండి. లేదండి, తినలేను, టెంపుల్కి వచ్చాను. ఎలా ఉంది అలంకరణ కామెంట్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. దీపాన్ని చూపిస్తాను రండి. ఇది ఇప్పుడు దీపహారతి చేస్తుంది. బాగుంది కదా. ఇక్కడ నవగ్రహాలు, టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ పక్కన ఉండడంతో సౌండ్ చాలా వస్తుంది. ఇప్పుడు చూడండి, వస్తుందా క్లారిటీ? ఆయిల్ చేత్తో పెడతాం కదా. అలంకారం చేస్తున్నారు, మధ్య మధ్యలో వస్తున్నారు, కొంచెం డిస్టర్బెన్స్. ఓకేనా? ఇప్పుడు ఓకేనా? క్లారిటీ ఓకేనా? నోనా? Why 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 ఇంకా క్లారిటీ వస్తలేదా? ఇప్పుడు ఓకేనా?
ఆవాహన చేస్తున్నాను.
Thank you, bye. Thank you అండి సంగీత గారు. Welcome back to my live. లైవ్లో ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, చాట్ చేయండి. ఇది ఒకటి ఈ ఒట్టి వేరు. ఇంటికైతే తీసుకుని వెళ్తున్నా, అభిషేకం చేసిందని.
మమ్మల్ని ఆడుకున్నాడు, మమ్మల్ని అందరినీ ఆడుకుంటే
అభిషేకం చేసింది, ఇంటికి తీసుకుని వెళ్ళాలా అడిగితే తీసుకుని వెళ్ళండి అని చెప్పారు. తీసుకుని వెళ్తున్నాను.
నువ్వు వాల్స్ పాడు బ్రో ఫీల్ అవుతాయి. వీడు అంతమే కాకుండా ఇది పెళ్ళాం కదా.
హారతి టైంకి అయితే పెడతాను. ఇప్పుడు హారతి ఇస్తున్నారు. అసలు వస్తలేరు, లైవ్లోకి వస్తలేరు. ఒట్టి వేరు కొద్దిసేపు ఎండకు పెట్టారు. బాయ్. అయితే ఎవరు వస్తలేరు కాబట్టి శివయ్యని చూపిస్తాను.
చంద్రచూడ శివ శంకర
ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామిని చూపిస్తారండి. అయ్యయ్యో ఇంత బాగా అనిపిస్తున్నారు చూడండి. జై శ్రీరామ్ అని కామెంట్ అయితే చేయండి. సంగీత గారు ఉన్నారా లైవ్లో? ఆంజనేయ స్వామి ఎంత బాగా అనిపిస్తున్నారు కదా. ఏంటండి లైవ్లో వచ్చి మాట్లాడారు? ఉన్నారా? ఓకే ఓకే, బాయ్. మళ్ళా ఎవరు వస్తలేరు కాబట్టి లైవ్ ఎండ్ చేద్దామని అనుకుంటున్నాను.
ఉండిపోయింది బ్రో. ఏదో బాగానే ఉందనే వాడికి ఏంటి బాగానే ఉందా అనుకున్నా. బ్రో వీడియో కాదు బ్రో, పరమేశ్వరుడు అలంకారం బాగుంది అంటున్నా.
<laughs>